నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం అలంకృత శారీస్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి kottapet లో Telephone Colony లో ఉంటుంది, GNANA SARASWATI TEMPLE పక్కనే అయితే ఉంటుంది. సో ఈ రోజు వీడియోలో అయితే మనం అన్నీ కూడా ఫ్యాన్సీ టైప్ ఆఫ్ sarees చూడబోతున్నామండి. ఇదిగోండి, నేను వేసుకున్న శారీ కూడా చూడండి ఎంత బాగుందో. మంచి రెడ్ కలర్ మీద సిల్వర్ వీవింగ్ తోటి అయితే మనకి జరీలాగా వచ్చేసింది చూడండి. శారీ అంతా కూడా మంచి చాలా బాగుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి మనకి ఇది పళ్ళు, అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ ఇచ్చారు. అండ్ ఇలాంటి sarees చాలా ఉన్నాయండి మనకి అలంకృత శారీస్లో. ఈరోజు వీడియోలో అయితే మనం five hundred and eighty rupees దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనము టూ థౌజండ్ వన్ హండ్రెడ్ వరకు sarees అయితే చూస్తున్నాము. ఇదిగోండి sarees అయితే చాలా బాగున్నాయండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఇదిగోండి వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి sarees అయితే చూపించబోతున్నారు. అండ్ ఇదిగోండి ఇవి వచ్చేసి raw mango sarees అండి. అండ్ అన్నీ కూడా ఫ్యాన్సీ శారీసేనండి. అందరూ పట్టు చూసి చూసి విసిగెత్తిపోయి ఉన్నారు. సో అందరూ కూడా డిఫరెంట్గా sarees కావాలనుకుంటున్నారు. అలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ sarees అయితే మనకి అలంకృతాలో చాలా దొరుకుతాయండి sarees. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ కానీ sarees కానీ. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాల్సింది మెటీరియల్ అండి, చాలా కంఫర్ట్ ఉంది చూడండి. పట్టుకుంటే ఇదిగోండి అంత కంఫర్ట్ sarees అయితే ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ sarees కనుక నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ALANKRUTHA SAREES వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే వాళ్ళ ఛానల్లో వస్తూ ఉంటాయి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఓకే, ఇవాళ వీడియోలో అయితే కనుక మనకు ఫస్ట్ వెరైటీ అండి, మనకు లేటెస్ట్ ఫ్యాన్సీ వెరైటీ అయితే కనుక తీసుకున్నాము. సో సింగిల్ కలర్ కాంబినేషన్తో ఈ శారీ అయితే కనుక ఉంటుందన్నమాట. రెడ్ కలర్ కాంబినేషన్ శారీ అండి. సో శారీ అయితే కనుక లైట్ వెయిట్గా ఉంటుందండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో న్యూ మోడల్ ఉంది. సో రేజ్ రేట్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్గా ఉంటుంది. అండ్ డిజైన్ కూడా వచ్చేసరికి మీకు సింపుల్గా స్మాల్ బుటీస్ తోటి అంతా కూడా మనకు ఆల్ ఓవర్ డిజైన్ అనేది కంటిన్యూగా ఉంటుందన్నమాట, సేమ్ లెంత్లోనే. సో బార్డర్స్ వచ్చేసరికి మీకు థ్రెడ్ వీవింగ్ తోటి కంప్లీట్గా డిజైన్ అనేది ఉంటుందన్నమాట. సో బార్డర్ కింద వచ్చేసరికి ఒక డైమండ్ బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. సో సేమ్ బార్డర్ మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా అదే విధంగా ఉంటుందన్నమాట. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుందండి. సో ఇదంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ తోటి కంటిన్యూగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ అనమాట, మీకు హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. సో ఈ విధంగా బార్డర్ అనమాట. అండ్ ఇందులో మీకు కలర్స్ అన్ని కూడా రేర్ కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. సో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా ఒకసారి కనుక చూద్దాము. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి పింక్ కలర్ అనమాట, సింగిల్ కలర్ తోటే ఉంటాయి అన్నీ కూడా. సో బ్లౌజ్ మీరు ఏదైనా కాంట్రాస్ట్ వేసుకున్నట్లయితే బాగుంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి nineteen hundred and fifty rupees అండి. సో హోల్సేల్ ప్రైజెస్ అనమాట. సింగిల్ పీస్ తీసుకున్నా కూడా సేమ్ కాస్ట్ పడుతుంది, సెట్ వైజ్గా తీసుకున్నా సేమ్ ప్రైస్ అనమాట. సో మెయిన్ ఒకటి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా ఉండదండి. అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. విత్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయి అనమాట.
సో ఇవన్నీ కూడా colour combinations, light and dark colours కూడా ఉన్నాయన్నమాట. సో మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకొని స్క్రీన్ నెంబర్కి అయితే కనుక వాట్సాప్ చేయండి. సో ఇది ఒకటి green colour combination and navy blue colour. So colours అయితే కనుక చాలా కలర్స్ ఉన్నాయండి. సో అందులో న్యూ మోడల్ అనమాట. సో నచ్చితే కనుక లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి last baby pink colour. So next variety కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు బెంగళూరు జార్జెట్ వెరైటీ అనేది తీసుకున్నామండి. సో కలర్ వచ్చేసరికి మీకు blue with green colour combination saree అనేది ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందన్నమాట, సాఫ్ట్గా ఉంటుందండి. సో డిజైన్ వైజ్గా వచ్చేసరికి మనకు టూ డిజైన్స్ తోటి కనుక శారీ మొత్తం కూడా ఉంటుంది. సో ఈ విధంగా మనకు గోల్డ్ జరీ తోటి కనుక లైన్స్ లాగా అంతా కూడా ఉంటుందన్నమాట. So green and pink colour కాంబినేషన్తో ఈ విధంగా ఒక షిబోరి స్టైల్ అయితే కనుక రౌండ్ సర్కిల్ స్టైల్ డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ అంతా కూడా వచ్చేసరికి జెరీ వీవింగ్ తోటి మీకు కంటిన్యూగా ఉంటుంది. అండ్ సేమ్ జెరీ బార్డర్ మీకు కంటిన్యూగా ఉంటుందండి. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ అయితే కనుక త్రీ కలర్ కాంబినేషన్తో పళ్ళు అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. And sari colour combination blouse అనమాట, సేమ్ ఇదే విధంగా ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అనేది ఉన్నాయి. సో కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి. సో ఇది కనుక మీకు red with green colour combination sari. And next combination అయితే కనుక బ్లాక్ విత్ రెడ్ ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు eight hundred and twenty five rupees పడుతుందండి. సో ప్రైజెస్ అయితే కనుక కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ అనమాట. అండ్ మస్టర్డ్ ఎల్లోకి విత్ గ్రీన్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్కి విత్ మస్టర్డ్ ఎల్లో అండి. సో మీరు బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అండ్ కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇది ఒక కలర్ అండి. సో గ్రీన్ కలర్ ఉంటుంది, మెహందీ గ్రీన్ కలర్ లాంటిది. ఇది కనుక బాటిల్ గ్రీన్ కలర్కి విత్ పింక్ అనమాట. సో కలర్స్ అయితే కనుక రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇది కూడా బాగుంది, మెరూన్కి with green colour and colour magenta pink colour. Only eight twenty five rupees అండి, బెంగళూరు జార్జెట్ వెరైటీ అనమాట. సో నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. సో వైట్ అండ్ మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ అనమాట. సో ఇందులో కలర్స్ అన్నీ కూడా మీకు వైట్ కలర్ కాంబినేషన్ తోటే ఉంటాయి. సో బార్డర్ కలర్ ఒకటి చేంజ్ అవుతుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఒక బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. దీని మీద డిజైన్ అయితే కనుక అండ్ బార్డర్స్ కాంట్రాస్ట్గా తీసుకొని పైన బార్డర్ వచ్చేసరికి మీకు జరీ వీవింగ్తో ఈ విధంగా ఉంటుందండి. అండ్ కింద బార్డర్ వచ్చేసరికి డబల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. సో పైన ఏ విధంగా డిజైన్ అయితే ఉంటుందో సేమ్ డిజైన్తో జరీ వీవింగ్ అనేది ఉంటుంది విత్ ప్రింటెడ్ బార్డర్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి మీకు బార్డర్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండి, సింపుల్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట.
సో ఈ విధంగా దీని మీద ప్రింట్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఇందులో అయితే కనుక కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఒకసారి అయితే కనుక చూద్దాము. సో అన్నీ కూడా వైట్ బేసే ఉంటుందండి, బార్డర్ కలర్ వేరు ఉంటుంది. సో శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు five hundred and ninety nine rupees పడుతుందన్నమాట. సో ఇది కనుక purple colour combination border. So వీటికైతే కనుక బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్ బ్లౌజే ఉంటుంది. సో ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్. అండ్ ఇది వచ్చేసరికి రెడ్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి pink colour combination. So colours అన్నీ కూడా మీకు బ్రైట్ కలర్సే ఉన్నాయన్నమాట. Only five ninety nine rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ కనుక మనకు లేటెస్ట్గా వచ్చిన ఫ్యాన్సీ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకు మష్రూమ్ సిల్క్ అయితే కనుక తీసుకున్నాం అనమాట. సో కలర్ కాంబినేషన్ అయితే కనుక చాలా బాగుందండి, బ్రైట్ కలర్ కాంబినేషన్ అనమాట. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుంటుందండి, స్మూత్గా ఉంటుందన్నమాట, సాఫ్ట్గా ఉంటుంది. సో శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ ఇందులో కలర్స్ వచ్చినటువంటి కలర్స్ కూడా మీకు లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్తో ఫ్యాన్సీ కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసరికి మనకు wine colour combination with blue colour combination sari అనమాట. సో పైన బార్డర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక అంతా కూడా సింపుల్గా బార్డర్ అనేది ఉంటుంది. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి రోజ్ ఫ్లవర్ డిజైన్ తోటి కనుక గోల్డ్ జరీ వీవింగ్ అనమాట. సో ఈ బుటీస్ అంతా కూడా సేమ్ లెంత్లోనే మనకు శారీ మొత్తం కూడా కంటిన్యూగా అయితే కనుక ఉంటుందండి. సో పైన ఏ విధంగా బార్డర్ అనేది ఉంటుందో మనకు కింద సైడ్ కూడా సేమ్ బార్డర్ రన్నింగ్ ఉంటుందన్నమాట. అండ్ దీనికి వచ్చిన పళ్ళు కూడా మీకు రిచ్గా ఈ విధంగా ఉంటుందండి. సో బ్లూ కలర్ కాంబినేషన్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి చాలా బాగుంటుంది. సో సెల్ఫ్ డిజైన్ ఉంటుంది విత్ మనకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక స్మాల్ బుటీస్ కూడా ఉంటుందన్నమాట. బ్లౌజ్ కూడా మీకు లెంతీగా ఉంటుంది, హ్యాండ్ పర్పస్కి బోర్డర్స్ కూడా ఉంటాయి. సో ప్రైస్ వచ్చేసరికి మీకు two thousand six hundred and fifty rupees పడుతుందండి. సో ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. మీరు సింగిల్ పీస్ అయినా కూడా తీసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. కాకపోతే అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది అనమాట. సో కలర్స్ అయితే కనుక మీకు లైట్ అండ్ డార్క్ కలర్స్ ఉన్నాయి. సో లైట్ పింక్ కలర్కి with green colour and sea green colour అండి, లైట్ సీ గ్రీన్ కలర్కి with pink colour and lemon ఎల్లోకి విత్ పీచ్ పింక్ కలర్ ఉంటుంది. సో కలర్స్ ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి, స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో అన్నిటికీ బ్లౌజ్ అనేది మీకు ఫ్యాన్సీగా ఉంటుందన్నమాట, బార్డర్ కలరే ఉంటుందండి. సో ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి పీచ్ పింక్ కలర్కి విత్ బ్లూ ఉంటుంది. సో వెరైటీ కూడా న్యూ వెరైటీ అండి, నచ్చినట్లయితే లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది ఒక కలర్. సో ప్రైస్ అయితే కనుక two thousand six hundred and fifty rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు వసుంధర సిల్క్ ఫ్యాన్సీ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో ఇది వచ్చేసరికి మనకు peach pink colour combination sari అనమాట. సింగిల్ కలర్ తోటి కనుక శారీ ఉంటుందండి. సో డిజైన్ వచ్చేసరికి మనకు చెక్స్ డిజైన్ తోటి కనుక ఈ శారీ అనేది ఉంటుందన్నమాట. జెరీ వీవింగ్ అండి. సో చెక్స్ డిజైన్తో పాటు ఈ విధంగా మనకు two colour combination fancy colours తోటి కనుక ప్రింటెడ్ ఫ్లవర్స్ డిజైన్ మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ అనేది ఉంటుందన్నమాట. సో బార్డర్స్ అయితే కనుక మీకు ఒక వేవ్ డిజైన్ లాగా బార్డర్స్లో గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఈ విధంగా మనకు టెంపుల్ బార్డర్ లాగా కూడా ఉంటుందన్నమాట. సో కింద వైపు బార్డర్ కూడా మనకు సేమ్ డిజైన్ తోటి కంటిన్యూగా ఉంటుంది, కాకపోతే లెంతీ బార్డర్ అనేది ఉంటుందండి. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ అయితే కనుక సింపుల్గా స్మాల్ పళ్ళు ఈ విధంగా ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అనేది మీకు ఈ విధంగా ఉంటుందన్నమాట. చెక్స్ డిజైన్తో పాటు ప్రింటెడ్ కూడా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అనేది ఉన్నాయి. సో కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక వైన్ కలర్ కాంబినేషన్ అండి. సో ఈ sarees కాస్ట్ అయితే కనుక మీకు six hundred and sixty five rupees పడుతుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పింక్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి మస్టర్డ్లో అండి. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కనుక navy blue. So next variety కూడా ఒకసారి చూద్దాం. కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ తీసుకున్నామండి. సో ఇదంతా కూడా మనకు light grey colour combination style అయితే కనుక ఉంటుంది. సో గ్రేకి విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు కలంకారీ స్టైల్ అయితే కనుక మీలో అంతా కూడా ఉంటుందన్నమాట. ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం కూడా మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు సేమ్ ఇదే విధంగా ఉంటుందండి. సో మెయిన్ బార్డర్స్ అయితే కనుక మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్తో డిజైన్ తీసుకున్నాము. సో పైన బార్డర్ వచ్చేసరికి సింపుల్గా స్మాల్ బార్డర్ అనేది ఉంటుంది. సో మెయిన్ కింద బార్డర్ అయితే కనుక చాలా బాగుంటుందండి. అంతా కూడా మనకు ఫ్లవర్స్ డిజైన్ తోటి కనుక మనకు మల్టీ కలర్ కాంబినేషన్ ప్రింటెడ్ స్టైల్లో ఉంటుంది. అండ్ టూ సైడ్స్ కూడా జెరీ వీవింగ్ బార్డర్ అనేది ఉంటుంది అనమాట. చాలా లెంతీ బార్డర్ ఉంటుంది. అండ్ ఈ శారీకి వచ్చిన పళ్ళు డిజైన్ అయితే కనుక మీకు ఈ విధంగా ఉంటుంది. సో ఈ విధంగా లైన్స్ అనేది ఉంటుంది, ఫ్లవర్ డిజైన్ కూడా ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసరికి black colour combination plain blouse ఉంటుంది. సో హ్యాండ్ పర్పస్కి గ్యాప్ బార్డర్ లాగా అయితే కనుక ఉంటుందండి. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఈ సారీ కాస్ట్ అయితే కనుక మీకు six hundred and sixty five rupees పడుతుందండి. సో కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. ఓన్లీ ఒక ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి, అవి కూడా ఫ్యాన్సీ కలర్స్ అండి. సో నచ్చితే కనుక మీరు వెంటనే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి మెజంతా పింక్ కలర్. అన్నిటి కూడా ప్లెయిన్ బార్డరే ఉంటుంది, గ్యాప్ బార్డర్ తోటి హ్యాండ్ పర్పస్కి ఉంటుంది. Six hundred and sixty five rupees అయితే కనుక ఈ sarees కాస్ట్ అండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో ఇది వచ్చేసరికి మనకు మస్టర్డ్లోకి with blue colour combination sari అనమాట. సో పైన బార్డర్స్ అయితే కనుక మీకు కాంట్రాస్ట్ అయితే కనుక ఉంటుందండి. బ్లూ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఈ విధంగా ఉంటుంది. సో ఇదంతా కూడా జెరీ వీవింగ్ తోటి కనుక పైన బార్డర్లో డిజైన్ తీసుకున్నాము. సింపుల్గా స్మాల్ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ మిడిల్ అంతా కూడా మనకు చెక్స్ డిజైన్ అనేది తీసుకుని ఒక టూ డిజైన్స్ తోటి కనుక వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అంతా కూడా శారీలో ఉంటుందండి. సో స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మీకు సేమ్ ఇదే విధంగా ఉంటుంది.
అండ్ కింద వైపు బార్డర్ వచ్చేసరికి మీకు లెంత్గా డిజైన్ తీసుకున్నాము. సో పికాక్ డిజైన్ ప్రింట్ అనేది ఉంటుందన్నమాట, రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో విత్ సేమ్ బార్డర్ అనేది మీకు లెంతీగా ఉంటుందండి. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంటుంది. సో ఇది పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అండి. సో ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అనేది ఉన్నాయి. సో కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అండ్ ఇదైతే కనుక navy blue with pink colour. And ఇది వచ్చేసరికి రెడ్ అండ్ గ్రీన్ కలర్ అండి. సో ఫ్యాన్సీ సిల్క్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మీకు purple colour combination with mustard yellow colour ఉంటుంది. And maroon with blue colour combination. So colours అయితే కనుక చాలా కలర్స్ ఉన్నాయండి. సో ప్రైజెస్ కూడా కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి సో కలర్స్ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసి ఆర్డర్ చేసుకోండి. సింగిల్ పీస్ అయినా కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుందండి. సో మీరు అమౌంట్ ఒకటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. sarees తీసుకున్న వాళ్ళు షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. సో అన్నిటికీ బ్లౌజ్ అనేది border colour combination fancy blouse ఉంటుంది. ప్రైస్ అయితే కనుక ఫైవ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. కనుక మనకు raw mango sarees అయితే కనుక తీసుకున్నామండి. So green colour combination with purple colour combination అనమాట. సో కలర్ వైజ్గా అయితే కనుక మనకు రేర్ కలర్ కాంబినేషన్ తీసుకున్నామండి. సో ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. సో బ్రైట్ కలర్ కాంబినేషన్ అనమాట. సో దీని మీద అంతా కూడా వచ్చేసరికి మనకు ఒక ఫోర్ ఫ్లవర్ డిజైన్స్ తోటి అయితే కనుక మనకు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ అనేది ఉంటుందండి. అండ్ బార్డర్స్ వచ్చేసరికి మీకు థ్రెడ్ వీవింగ్ తోటి ఉంటుంది. అండ్ జెరీ వీవింగ్ తోటి కూడా మనకు బార్డర్ డిజైన్ తీసుకున్నాము. సో కింద వైపు బార్డర్ అయితే కనుక మీకు లెంతీగా ఉంటుందన్నమాట. ఒక సర్కిల్ స్టైల్ అయితే కనుక గోల్డ్ అండ్ సిల్వర్ జెరీ తోటి డిజైన్ అనేది ఉంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ తోటి కనుక బార్డర్ అనేది ఉంటుందండి. అండ్ దీనికి వచ్చిన పళ్ళు కూడా వచ్చేసరికి మీకు రిచ్ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ పళ్ళులో ఏదైతే డిజైన్ ఉంటుందో సేమ్ డిజైన్ తోటి బ్లౌజ్ కూడా మీకు లెంతీగా ఉంటుందన్నమాట. సో ఇది బ్లౌజ్ ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్కి గ్యాప్ బార్డర్ లాగా కనుక ఉంటుందన్నమాట. సో కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్స్ అన్ని కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి బ్లూ కలర్ అండి. డార్క్ బ్లూకి విత్ పీచ్ పింక్ కలర్ ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక raw mango sarees అనమాట. Two thousand six hundred rupees saree cost అండి. అండ్ ఇది ఒక కలర్. సో గ్రీన్ కలర్కి విత్ బ్రౌన్ ఉంటుంది. సో ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. సో నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వచ్చేసరికి మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో కలర్ వచ్చేసరికి మనకు బ్లూ కలర్ కాంబినేషన్ శారీ కనుక ఉంటుందన్నమాట. సింగిల్ కలర్ తోటి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి డిజైన్ అయితే కనుక మనకు క్రాస్ డిజైన్ లాగా ఉంటుందన్నమాట. సో మల్టీ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా లీఫ్ డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ డిజైన్ వచ్చేసరికి మనకు చెక్స్ డిజైన్ కూడా ఉంటుందన్నమాట. ఇలా టూ డిజైన్స్ తోటి కనుక ఈ శారీ మొత్తం కూడా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ అయితే కనుక గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్స్ అండి. అండ్ పైన వచ్చేసరికి సింపుల్గా స్మాల్ బార్డర్ అయితే కనుక ఉంటుంది. సో సేమ్ డిజైన్ తోటి మనకు కింద వైపు బార్డర్ వచ్చేసరికి లెంతీగా ఉంటుందన్నమాట. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ అయితే కనుక వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. సో జరీ చెక్స్ అయితే కనుక మనకు కంటిన్యూగా ఉంటుందన్నమాట.
అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంటుంది, హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుందన్నమాట. సో కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో నెక్స్ట్ కలర్ అయితే కనుక ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి నావీ బ్లూ ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే కనుక మీకు five hundred and eighty five rupees పడుతుందండి. అండ్ ఇది వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. సో డిజైన్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక బాగుంటుందండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి black colour. So next variety కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు న్యూ వెరైటీ తీసుకున్నామండి. సో నక్ నక్షత్ర ఫ్యాన్సీ వెరైటీ అనమాట ఈ శారీ అయితే కనుక. సో ఇది వచ్చేసరికి మనకు cream colour combination with pink colour తోటి కనుక ఈ విధంగా టూ షేడ్స్ తోటి కనుక ఈ శారీ అయితే కనుక ఉంటుందండి. సో ఇందులో వచ్చినటువంటి కలర్స్ అన్ని కూడా మనకు సేమ్ ఇదే విధంగా మనకు టూ కలర్ కాంబినేషన్స్ తోటి కనుక అవైలబుల్గా ఉంటాయి. అండ్ లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి, ఫ్యాన్సీగా ఉంటుందన్నమాట. సో అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్ తోటి కనుక ఉంటుందండి. ప్రింటెడ్ స్టైల్ బిగ్ సైజ్ మనకు బంచెస్ లాగా అంతా కూడా ఉంటుందన్నమాట. సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. సో విత్ లైట్ కలర్ కాంబినేషన్స్తో ఫ్లవర్స్ డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. అండ్ బార్డర్స్ అయితే కనుక మీకు కడ్డీ బార్డర్స్ అనేది పింక్ కలర్ కాంబినేషన్ దీనికి కాంట్రాస్ట్గా అయితే కనుక ఉంటాయండి. సో టూ సైడ్స్ కూడా మనకు సింపుల్ బార్డర్స్ అనమాట, సేమ్ బార్డర్స్ కంటిన్యూగా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా మీకు ఇదే విధంగా కంటిన్యూగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనకు పింక్ కలర్ కాంబినేషన్తో స్టాజల్స్ అయితే కనుక లాస్ట్లో అయితే కనుక ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుందండి. సో ఇందులో ఏంటంటే మనకు డిజైన్కి సింగిల్ సింగిల్ పీసెస్ అనేది ఉంటాయి అన్నమాట. సో బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. సో అవి కూడా ఒకసారి అయితే కనుక ఓపెన్ చేసి చూద్దాము. సో ప్రైస్ వచ్చేసరికి మీకు seven hundred and fifty rupees పడుతుంది. అండ్ ఇది వచ్చేసరికి ఇంకొక డిజైన్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. అండ్ బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ అనేది మీకు డిఫరెంట్గా ఉంటుందండి. సో ప్రతి శారీ కూడా మీకు టూ షేడ్స్ తోటి కనుక శారీ ఉంటుంది. సో ఇది ఒక డిజైన్ ఉంటుంది. సో ప్రతి శారీ కూడా చాలా బాగుంటుందండి, న్యూ డిజైన్ అనమాట అండ్ ఫ్యాన్సీ క్లాత్. సో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. అండ్ ఇది ఒక colour blue with green colour ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్ అండి. సో అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది పర్పుల్ కలర్ అండి. సో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే కనుక తీసి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. మనకు ఫ్యాన్సీ కలంకారీ వెరైటీ కనుక తీసుకున్నామండి. So black colour combination sari అనమాట. సో ఇందులో అన్నీ కూడా మనకు బ్లాక్ కలర్ అయితే కనుక కామన్గా ఉంటుంది. బార్డర్ కలర్ ఒకటి చేంజ్ అవుతుంది అనమాట. సో బార్డర్స్ కలర్స్ అన్నీ కూడా మీకు లైట్ కలర్ ఫ్యాన్సీ కలర్స్ తోటి కనుక అవైలబుల్గా ఉంటాయి. అండ్ శారీ కూడా మీకు లైట్ వెయిట్గా ఉంటుందండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా బిగ్ సైజ్ ఎలిఫెంట్ డిజైన్ తోటి కనుక మనకు ప్రింట్ అనేది కంటిన్యూగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి.
సో ఫ్లవర్స్ డిజైన్తో పాటు ఎలిఫెంట్ డిజైన్ కూడా మనకి ఇంకా బిగ్ సైజ్గా ఉంటుంది. సో బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్గా ఈ విధంగా ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుందన్నమాట. అండ్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట, బార్డర్ కలర్ చేంజ్ అయినటివి. సో అవి కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో ఇప్పుడు శారీ కాస్ట్ అయితే కనుక మీకు ఫైవ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ బోర్డర్, శారీ అంతా కూడా సేమే ఉంటుంది. అండ్ ఇదొక కలర్, సేమ్ కలర్ తోటి బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట. ఫైవ్ కలర్స్ మాత్రమే ఉన్నాయండి ఇందులో అయితే కనుక. అండ్ ఇదొక కలర్. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. వెరైటీ వచ్చేసరికి మనకు ఫ్యాన్సీ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నామండి. విత్ కంచి బార్డర్ తోటి కనుక ఈ శారీ అనేది ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే కనుక ఉంటుందన్నమాట. బార్డర్ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో పైన బార్డర్లో వచ్చేసరికి మనకు ఒక మ్యాంగో డిజైన్ స్టైల్ అయితే కనుక జెరీ వీవింగ్ అనేది పైన బార్డర్ అంతా కూడా సింపుల్గా స్మాల్ బార్డర్ అయితే కనుక ఉంటుంది. అండ్ మిడిల్లో అంతా కూడా వచ్చేసరికి మనకు చెక్స్ డిజైన్ అనమాట. సో టూ డిజైన్స్ తోటి కనుక శారీ మొత్తం కూడా వైట్ కలర్ కాంబినేషన్ తోటి కనుక ప్రింట్ అంతా కూడా ఉంటుంది. అండ్ మెయిన్ కింద బార్డర్ వచ్చేసరికి మీకు లెంతీగా ఉంటుందండి, కంచి బార్డర్ స్టైల్ ఉంటుందన్నమాట. సో టోటల్ అంతా కూడా జెరీ వీవింగ్ తోటి కంటిన్యూగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట. సో ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా మీకు లెంతీ బార్డర్ ఉంటుందండి. అండ్ కలర్స్ కూడా మీకు ఒక త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. So purple colour combination with lemon yellow and maroon కలర్కి with green colour and blue and pink colour అండి. సో ఫోర్ కలర్సే ఉన్నాయి. సో నచ్చితే కనుక లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అయితే కనుక మనకు ఫ్యాన్సీ సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో పర్పుల్ కలర్ కాంబినేషన్కి mustard yellow colour combination saree అనమాట. శారీ డిజైన్ అయితే కనుక మీకు సింపుల్గా ఉంటుందండి, సెల్ఫ్ డిజైన్ చెక్స్ అనమాట. So white colour combination print తోటి కనుక మిడిల్ అంతా కూడా ఉంటుంది. అండ్ మెయిన్ బార్డర్స్ అయితే కనుక మనకు టూ సైడ్స్ కూడా లెంతీ బార్డర్స్ అనేది ఉంటాయండి. సో మల్టీ కలర్ కాంబినేషన్తో మనకు ఒక బర్డ్స్ డిజైన్ తోటి కనుక కంటిన్యూగా ఉంటుంది, విత్ ఫ్లవర్స్ డిజైన్ కూడా ఉంటుందన్నమాట. అండ్ దాంతోపాటు జెరీ వీవింగ్ బార్డర్ కూడా మీకు ఈ విధంగా సింపుల్గా స్మాల్ బార్డర్ అయితే కనుక ఉంటుంది. సో పైన ఏ విధంగా బార్డర్ అనేది ఉంటుందో సో కింద వైపు బార్డర్ కూడా మీకు సేమ్ అదే విధంగా ఉంటుంది. అండ్ దీనికి పళ్ళు కూడా వచ్చేసరికి మనకు మస్టర్డ్ ఎల్లోకి విత్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. సో లైన్స్ పళ్ళు ఉంటుంది విత్ ఫ్లవర్స్ డిజైన్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉంటుందండి, విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సో కలర్స్ అన్ని కూడా ఒకసారి చూద్దాము. ఇందులో కూడా త్రీ కలర్సే ఉన్నాయండి. Five ninety nine rupees sari cost పడుతుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్, రామా గ్రీన్కి with maroon colour and blue and pink colour అండి. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి చూద్దాం. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకు బెంగళూరు జార్జెట్ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో ఇది వచ్చేసరికి మనకు single colour combination bottle green colour తోటి కనుక ఉంటుందన్నమాట. శారీ డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి చెక్స్ డిజైన్ అనమాట. సో దీని మీద వచ్చేసరికి మనకు బర్డ్ డిజైన్ ఉంటుంది with leaf design and flowers design తోటి కనుక ఉంటుందన్నమాట.
సో శారీ డిజైన్ మొత్తం కూడా మనకి ఈ విధంగా మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంటిన్యూగా ఉంటుందండి. సేమ్ లెంత్లోనే ఉంటుందన్నమాట. శారీ అయితే కనుక gold zari weaving checks design తోటి ఉంటుందన్నమాట. సో పైన బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా డైమండ్ బాక్సెస్ లాగా మనకు సింపుల్గా బార్డర్ అనేది ఉంటుంది. అండ్ కింద వైపు బార్డర్ అయితే కనుక మీకు లెంత్గా ఉంటుందండి. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది, సింపుల్గా స్మాల్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అండి. సో హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ కూడా ఉంటాయి. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అనేది ఉన్నాయి. సో కలర్స్ అన్ని కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో ఇందులో కూడా త్రీ కలర్సే ఉన్నాయండి. సో ప్రైస్ అయితే కనుక సెవెన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. జార్జెట్ వెరైటీ అండి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ బ్లూలోనే మీకు లైట్ బ్లూ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి రాణి pink colour. So four colours ఉన్నాయి. సెవెన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. సో వెరైటీస్ అన్ని కూడా చూసారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా వీడియో చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి Kothapeta telephone colony, Gnana Saraswati temple పక్కకే ఉంటుంది.